పోయేటప్పటికి లేచి వస్తారు, అంతా తొందరే. కానీ దేవుని సన్నిధిని నిజంగా ప్రేమించే భక్తులు దేవునితో మాట్లాడటమే కాదు, దేవుడు మాట్లాడిన దాకా ఆగి ఆయన స్వరమును విని అప్పుడు కదులుతారు బయటికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో కొంతమంది ఉన్నారు. పిలాతు ఉన్నాడు. యేసు ప్రభుని విచారించి, నేను సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చి తినేని ప్రభు అంటే, సత్యం అనగానేమి అని అడిగాడు. సత్యం అనగా ఏమిటో చెప్పబోయేసరికి వీడు మళ్ళీ బయటికి వెళ్ళాడు. ఈ ఈ ఈ పిలాతు లాంటి మైండ్ వాళ్ళు ఉంటారు, విశ్వాసుల్లో కూడా ఉంటారు ఇట్లాంటి మైండ్ వాళ్ళు. ఆయన దగ్గర పోయి విషయాలు చెప్తారా, సమస్యలు చెప్తారా, ఆయన బదులు ఇవ్వబోయేటప్పటికి అల్లీసి వచ్చేస్తారు. అటు రాకూడదు. ఆయన దగ్గరికి వెళ్తావు, ఆయనతో మాట్లాడతావు, ఆయన కూడా నీతో మాట్లాడిన దాకా కాస్త నిరుపు నిదానం కలిగి ఆగాలి. ఆయన మాట్లాడతాడు. మోకాళ్ళేసి నువ్వు కనిపెడితే నీ తలంపులకు ఒక వచనాన్ని చూపించవచ్చు, ఫలానా వచనం తీసి చదువు అనొచ్చు, లేకపోతే నీ డైలీ ధ్యానంలో అందులో నుంచి దేవుడు నీతో మాట్లాడొచ్చు, లేకపోతే స్వరం వినిపించవచ్చు, లేకపోతే దర్శనం చూపించవచ్చు. కానీ ఆ మోకాళ్ళేసి కాసేపు దేవుని సన్నిధిలో ఆ మౌనంగా కనిపెట్టి ఆ మౌనంగా ధ్యానించేటువంటి మనస్సుని భక్తులు కలిగి ఉండాలి. ఆత్రమాత్రంగా పోవటమనో హడావుడి చేసి తిరిగి ఆయన మాట్లాడబోయేసరికి పరిగెత్తుకుంటూ రాకూడదు. కొంతమంది అంతే. ఇప్పుడు నా దగ్గరికి వచ్చారు, ఓ 2000 కావాలని అడిగావు, నేను ఇస్తాననో ఇవ్వననో చెప్పాలిగా, చెప్పిన దాకా నువ్వు ఉండాలిగా. మనవాళ్ళ వ్యవహారం ఎట్లుంటుందో తెలుసా? శాలేమన్నా నాకు 2000 కావాలి, ఏసునామములో అడుగుతున్నాను, ఆమెన్. ఎట్లుంటుంది అది? కొంతమంది ఆవేశం భక్తులు నిలబడాలి కదా, కాసేపు కనిపెట్టాలి కదా, ఆయన ఏం మాట్లాడతాడో తెలుసుకోవాలి కదా. హడావుడిగా పోవటం హడావుడిగా రావటం తప్పు. నాలుగవ మాట చెప్తున్నాను, ఆయన స్వరము వినకుండా రారు. ఒక్క మాట అయినా సరే ఆయన మాట తీసుకొని బయటకు వస్తారు.